Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై ఏడో భాగాన్ని వినేద్దాం. ఏంటండి కడుపుతో ఉన్న అమ్మాయి మీద కోపడుతున్నారు అంటూ కంగారుగా ముందుకొచ్చింది సుమిత్ర. మధ్యలో నువ్వు వచ్చావంటే నీ పళ్ళు రాళ్ళు కొట్టి చేతిలో పెడతాను, కూతురు కాపురం నాశనం చేస్తుంది చాలు అంటూ సునీత వైపు చూసి, కట్టుకున్న మొగుడు తల్లిగా చూసుకుంటున్న అత్తగారిని కాదని వచ్చి పుట్టింట్లో ఉంటున్నావు, ఇది నీకు మంచిగా అనిపిస్తుందా? రేపు బిడ్డ పుడితే తండ్రిగా ఎవరిని చూపిస్తావు? నానమ్మ అంటే ఎవరిని చూపిస్తావు? నాకు మీరున్నారు కదా నాన్న అంది. బుద్ధి లేని దానిలా మాట్లాడుకు సునీత, నీకు జీవితాంతం మేం తోడుగా ఉంటామా లేకుంటే కట్టుకున్నవాడు ఉంటాడా? మీ అమ్మ మాటలు విని ఇక్కడికి వచ్చావు, రేపు డెలివరీ అయితే నిన్ను మీ అమ్మ చూస్తుంది అనుకున్నావా? కోపంగా అడిగారు. నా కూతుర్ని నేనెందుకు చూడనండి, మధ్యలో కలుగు చేసుకుంది సుమిత్ర. నిజంగా చూసేదానివి అయితే సమీరా కడుపులో బిడ్డని ఎందుకు చంపావు? ఏవండి అని కోపంగా అరిచింది. ఆపు, చెయ్యాల్సిందంతా చేశావు, ఇటు కన్న కొడుకు బయటికి వెళ్ళిపోయేలా చేశావు, ఇటు కూతురు కాపురం కూల్చేశావు. నువ్వు చూస్తావా సునీతని? ఇంట్లో వంట చేయడానికి ఏడుస్తున్నావు, ఇంకా పుట్టే బిడ్డకి అమ్మాయికి చాకిరీ నువ్వు ఒక్కదానివే చేస్తావా? ఎందుకు చేయను, నా కూతురు కంటే నాకు ఏది ఎక్కువ కాదు. అవునా అంటూ సునీత వైపు చూసి, కోడల్ని మాటలతో చంపేసింది. మీ అమ్మ బుద్ధి నీ బుద్ధి ఒక్కటే అని నాకు తెలుసు, కానీ ఒక్క మాట చెబుతాను, కడుపుతో ఉన్న నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది మీ అత్తగారు. ఎంతలా అంటే కనీసం నిన్ను మా దగ్గరికి పంపించలేదు, అంత గారాబంగా చూసుకుంది. కానీ మీ అమ్మ ఏం చేసింది? ఒక్కసారి వంట చేసుకుని వచ్చింది అంతే కదా. కోడల్ని పట్టించుకోలేని మీ అమ్మ నిన్ను చూస్తుందన్న నమ్మకం నాకు లేదు. నీ బిడ్డైనా ప్రాణాలతో ఉండాలంటే నువ్వు మీ ఆయన దగ్గరికి వెళ్ళు, లేదంటే నీ ఇష్టం. కొడుకు దగ్గర నన్ను చెడ్డదాన్ని చేశారు, ఇప్పుడు కూతురు దగ్గర కూడా నన్ను చెడ్డదాన్ని చేస్తున్నారా అంది. అవసరమైతే నీకు విడాకులు ఇచ్చైనా నా కూతురు కొడుకుని చూసుకుంటాను, కానీ నీలాంటి వాళ్ళ దగ్గర అస్సలు ఉంచను. రేపు నా కొడుక్కి కూతురికి మధ్యన గొడవలు వస్తాయి, దయచేసి నువ్వు నోరు మూసుకో. మధ్యలో మాట్లాడావంటే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతావు, ఇందులో అయితే డౌట్ లేదు. బెదిరిస్తున్నారా నన్ను అంది. బెదిరించే పని నాకు లేదు సుమిత్ర, ఇప్పటి వరకు నువ్వేం చేస్తున్నా నేనేం మాట్లాడలేదు, కారణం తెలుసుకుంటావని. కానీ చేస్తుంది తప్పు అని తెలిసి కూడా పదే పదే తప్పులు చేస్తున్నావంటే నీ మూర్ఖత్వంతో చేస్తున్నావని అర్థమవుతుంది. వరుసకి నీకు తమ్ముడు కూతురైన గీతను కార్తిక్ ఇచ్చి చేద్దామనుకున్నావు, కానీ నువ్వు ఆశించిన కట్నం వాళ్ళు ఇవ్వరని సమీరాని కోడలుగా చేసుకున్నావు. ఇష్టపడి చేసుకున్న నువ్వు నీ కూతురు సమీరాని ఓర్చుకోలేక ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. ఇప్పుడు రవి రవి వాళ్ళని పీక్కొని తింటున్నావు, మనిషివేనా నువ్వు? మామూలుగా రావటం లేదు నరేష్ గారి మాట. ఆయన మాటల్లోనే తెలుస్తుంది ఎంత కోపంగా ఉన్నారు. సునీత, నాన్న చూడు, పురిటికి నేను ఇంటికి తీసుకుని వస్తాను, అప్పటి వరకు నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, మీ ఆయన దగ్గర. ముందు వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో అన్నారు. నాన్న, నేను ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదా? అక్కడ రవి నాకు విలువ ఇవ్వటం లేదు నాన్న, అలాంటప్పుడు నేనెందుకు వెళ్తాను? పిచ్చి వాగుడు కట్టిపెట్టు. ఏంటి మీ అమ్మ మాటలు విని డ్రామాలు ఆడుతున్నావా? డ్రామాలు? రేపు మీ అత్తగారు పెద్దల్లో పెడితే అక్కడ ఏమని సమాధానం చెబుతావు? నీ మొగుడు తాగుబోతాడనా, లేదంటే తిరుగుబోతానా? నీ అత్తగారు చెడ్డదనా? నువ్వు పుట్టింటికొచ్చావని పెద్దలు అడిగిటం అడగడం కాదు, నలుగురిలో పెట్టి దుమ్ము దులుపుతారు. అప్పుడు నీతో పాటు మేము చివాట్లు తినాలి. ఒకింటికి వెళ్ళావంటే పుట్టింటి గౌరవం నిలబెట్టాలే కానీ పుట్టింటి గౌరవాన్ని వీధుల పాలు చేయకూడదమ్మా. నువ్వు చేస్తుందో కరెక్టో కాదో నీకు తెలుసు కాబట్టే నా మాటలకి నువ్వు భయపడుతున్నావు. ముందు బ్యాగ్ తెచ్చుకో, రవి దగ్గరికి తీసుకుని వెళ్తాను అన్నారు. మాట్లాడలేదు సునీత. తండ్రి మీద కోపంతో బ్యాగ్ తీసుకుని వచ్చి పదండి నాన్న వెళ్దాం అంది. నా మీద కోపం పక్కన పెట్టి ఇప్పుడైనా చక్కగా సంసారం చేసుకో పద అని సునీతని అత్తింటికి తీసుకుని వెళ్దామని బయటకు వచ్చారు. అప్పటికే ఊరు పెద్దలు నలుగురు రావడంతో నరేష్ గారు ఆశ్చర్యంగా చూశారు. పెద్దలు వస్తున్నారేంటి? నేనే రమ్మన్నాను నాన్న. ఎందుకు? రవి అని అంటూ సునీత ఏదో మాట్లాడేలోపే నరేష్ గారు ఉరిమురిమి చూశారు కూతురు వైపు. లోపలికి వెళ్ళిపోయింది సునీత. రండి బాబాయ్ కూర్చోండి అని కుర్చీలు వేశాడు. ఎలా ఉన్నావు నరేష్ అంటూ పెద్ద మాటలు కలిపారు. సుమిత్ర వాళ్ళు కాఫీ ఇచ్చి నరేష్ పక్కనే నిలబడింది. గొడవ ఏమీ లేదు, చిన్న చిన్న తగాదాలు. ఏదన్నా పెద్ద గొడవ అయితే నేనే పిలుస్తాను బాబాయ్, అమ్మాయి తొందరపడి మీకు ఫోన్ చేసిందని సర్ది చెప్పి పెద్దల్ని పంపించగానే నరేష్ గారు కోపంగా సుమిత్ర వైపు చూసి, వాళ్ళని పిలిచింది నువ్వే కదా అన్నాడు. మౌనంగా ఉంది. నువ్వు తలదించుకుంటేనే అర్థమైపోతుంది, ఇలాంటి పనులు చేసి పరువు తీయకు సుమిత్ర అని సునీతని పిలిచి మంగాదేవి ఇంటికి బయలుదేరారు. వాకిట్లో ఉన్న మంచంపై కూర్చొనున్నారు రవి, మంగాదేవి. సునీత నరేష్ను చూడగానే మంగాదేవి మనసులో ఆనందం పడినా ఎక్కడైతే గొడవ జరుగుతుందేమో అని ఆలోచనలో పడి ఒక నిర్ణయానికి వచ్చి కూర్చోండి నరేష్ గారు అని కుర్చీ వేసింది. సునీత కోపంగా చూసింది రవి వైపు. రవి అసలు సునీత ముఖమే చూడలేదు. అక్కడ జరిగిందంతా తెలిసింది. మా ఆవిడ చేసిన పనికి నేను సారీ చెప్తున్నానక్క, దయచేసి క్షమించండి అక్క అన్నాడు. ఇలా ఎన్నిసార్లు కోప్పడి తనకి నచ్చజెబుతారు తమ్ముడు? సూటిగా అడిగింది మంగాదేవి. మాట్లాడలేదు నరేష్. మేము నీ కూతురికి ఏం తక్కువ చేస్తున్నామో అడగండి, పెద్దల్లో పెట్టి మమ్మల్ని చీ అనిపించండి. ఏ తప్పు లేకుండానే పెద్ద గొడవ చేశారు తల్లి కూతురులిద్దరూ. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అసలు సునీత ఎందుకు వేరే కాపురం పెడతానంటుందో అడగండి అని తగ్గలేదు మంగాదేవి. నరేష్ గారు చైర్లో కూర్చోవటం, సునీత బ్యాగ్ పట్టుకుని ఉండడం చూసి వీధిలో ఉన్న నలుగురు మధ్యాహ్నం గొడవ అయింటుందని వచ్చారు. ఏంటి మంగాదేవి, నీ కోడలు పెద్దల వరకు వెళ్ళిందా ఏంటి అని అడిగారు ఎదురింటి పెద్ద ఆయన. పెద్ద మనుషులు వచ్చేసరికి నరేష్ గారు తలదించుకున్నారు. నరేష్ గారు తలదించుకునేసరికి రవికి బాధ కలిగింది. అలా అని వచ్చిన పెద్ద మనుషుల్ని వెళ్ళిపోమని ముఖం మీద చెప్పలేడు. ఎందుకు అంటే అందరూ కావాల్సిన వాళ్ళే. ఏమీ చేయలేక సునీత వైపు కోపంగా చూశాడు. తనకి ఏమీ పట్టనట్టు ఎటో చూస్తూ ఉంది సునీత. ఇది అసలు మనిషేనా? కనీసం కడుపుతో ఉన్నానన్న జ్ఞానం కూడా లేదు ప్రవర్తిస్తుంది. కన్న తండ్రి నలుగురిలో తలదించుకునే పరిస్థితి వచ్చిందన్న బాధ కూడా లేదు. దీనికి అసలు ఏం చేయాలి అనుకున్నాడు. పెద్దలు వచ్చేసరికి సునీతకి భయం వేసింది. దిక్కులు చూస్తేనే సుమిత్రకి మెసేజ్ చేసి ఫోన్ చేత్తో అలానే పట్టుకుంది. ఇంట్లో ఫోన్ చూసుకుంటున్న సుమిత్ర కూతురు పెట్టిన మెసేజ్ చూడగానే ఆగ మేఘాల మీద మంగాదేవి ఇంటికి చేరుకుంది. ఏంటి మంగాదేవి, నన్ను నా మొగుణ్ణి పెద్దల్లో పెట్టించావా? గేటు తీస్తేనే గొంతు అందుకుంది సుమిత్ర. భార్య మాటకి షాక్గా చూశాడు నరేష్. నువ్వెందుకొచ్చావు సుమిత్ర అన్నాడు. నాకు తెలుసండి మీ అక్క బుద్ధి, గొడవ అయిందనే కదా పెద్దల్లో పెట్టింది. చెప్పండి ఏం చెబుతారో అని కూతురు దగ్గర నిలబడింది. రవి ఊరిమురిమి చూశాడు సునీత వైపు. సుమిత్ర వైపు ఎక్కడలేని కంగారు వచ్చింది.
రాగానే నోరు పారేసుకోకు సుమిత్ర, నేనేమి గొడవని పెద్దల వరకు తీసుకుని వెళ్ళలేదు. నువ్వు నీ కూతురు చేసిన రచ్చ చుట్టుపక్కల వాళ్ళు ఆలకించి ఇప్పుడొచ్చారు. ఏ అన్నయ్య, నేను మిమ్మల్ని పిలిచానా అని అడిగింది. లేదమ్మా మంగాదేవి, మమ్మల్ని ఏమీ పిలవలేదే. మీ ఆయ మీ అమ్మాయే మధ్యాహ్నం బ్యాగ్ పట్టుకుని కోపంగా తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఏమేం మీ ఆయన తీసుకుని వచ్చారు. ఊరు ఏమీ గొడ్డు అయిపోలేదు కదా వదిలేయటానికి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం రవి ఎలాంటి వాడో ఏంటో, మాకంటే ఎక్కువ మీకే తెలుసు. విషయం ఏంటని తెలుసుకోవడానికే వచ్చాం. తెలుసుకునే హక్కు అధికారం మాకున్నాయి. రవి రవి ఏమీ మాకు పరాయివాడు కాదు, దగ్గర బంధువే అని అన్నారు వచ్చిన పెద్దాయన. మీరందరూ ఒక్కటైపోయారని నాకు అర్థమవుతుంది. ఈ రవికి మా అమ్మాయి అంటే ఇష్టం లేదు అంది సుమిత్ర. ఏంటి ఇష్టం లేదా? ఆశ్చర్యంగా రవిని అడిగారు పెద్దలు. అలా అని నేను అనలేదు మావయ్య, కావాలంటే సునీత ఎక్కడ ఉంది కదా, తననే అడగండి అన్నాడు రవి. చెప్పు సునీత, రవి నువ్వంటే ఇష్టం లేదు అన్నాడా? లేదండి. మరి ఎందుకు మీ మధ్యన గొడవ వచ్చింది? అది అంటూ సునీత రవి కేసు చూసింది. అలా నేల చూపులు చూస్తావేమి నించుని, ఎంతసేపు నాచుతావు, నేను చెప్తానన్నయ్యా అని ముందుకొచ్చి జరిగిన విషయమంతా చెప్పింది మంగాదేవి. అంతా విన్న సుమిత్ర కోపంగా ముందుకొచ్చి, తప్పంతా మాదన్నట్టు చెబుతావేంటి, నువ్వు నీ కొడుకు ఏమన్నా సైలెంట్గా ఉన్నారా అంటూ ముందుకొచ్చింది సుమిత్ర. ఆగమ్మా ఆగు, అసలు నువ్వు కూతురికి చెప్పాల్సిన మాటలేనావి? వేరే కాపురం పెడతారో లేదంటే కలిసి ఉంటారో అది వాళ్ళిష్టం. పిల్లనిచ్చాం వచ్చాం, చూసామా వెళ్ళామా అన్నట్టు ఉండాలి, కానీ వాళ్ళ సంసారం విషయంలో నువ్వు కలుగు చేసుకోకూడదు అన్నారు పెద్దలు. సుమిత్ర కోపంగా రవి వైపు చూసింది. ఏంటి రవి, నువ్వు అన్నమాట చెప్పు, మీ అమ్మే ముఖ్యం అన్నావు కదా, అంటే నా కూతురు ఉన్నా లేనట్టే కదా. అవును అన్నాడు. ఎందుకు అనలేదు? ఆ మాట ఎందుకన్నాడో కారణం కూడా చెప్పవా? నీకు మీ అమ్మ కావాలా లేదంటే నేను కావాలా అని కండిషన్ పెట్టారు కదా మీ తల్లి కూతుర్లిద్దరూ, అందుకే నా కొడుకు నేనే ముఖ్యమన్నాడు. కొడుకుని కోడల్ని వదులుకొని నువ్వు ఇంట్లో దర్జాగా ఉన్నట్టు నేను ఉండలేను. నాకు నా కొడుకు కోడలు ముఖ్యం. అవసరమైతే నేను ఇల్లు వదిలి మా పుట్టింటికి వెళ్ళిపోతానే కానీ నా కొడుకు కోడలు సంతోషంగా ఉండడమే కావాలి అంది మంగాదేవి. ఏంటి చెల్లెమ్మ మాటలు, నువ్వు కోడల్ని ఎలా చూసుకుంటావో మాకు తెలీదా? అయినా రవి చూడను అంటే నువ్వు బాధపడాలే కానీ నీ కోడల మాటలను పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోతావంటావు ఏంటి? నీకు మాత్రం ముందు వెనక ఎవరున్నారు? కట్టుకున్నవాడు మంచాన పడ్డాడు, ఇంకా రవినే కదా నీ ప్రపంచం. నువ్వు అలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోకు అన్నారు పెద్దలు. క్షమించండి మావయ్య, బాబాయ్, మధ్యలో వచ్చి మాట్లాడుతున్నానని ఏమనుకోకండి. నన్ను పెంచి పెద్ద చేసిన మా అమ్మని చచ్చినా వదులుకోను. తనని నేను నా బిడ్డలా చూసుకుంటాను. ఇంకా మా ఆవిడ మనసు మార్చుకుని బుద్ధిగా కాపురం చేస్తానంటే నేను ఆనందపడతాను. కానీ తప్పుడు మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం నేను మిమ్మల్ని తీసుకుని కోర్టుకెళ్తాను డైవర్స్ కోసం అని రవి అనగానే సునీత షాక్ అయింది. ఇన్ని రోజులు నేనేం మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాను. మా ఇంట్లో పద్ధతులు మా అమ్మ మా అమ్మ తనకి నచ్చదు. ఇంట్లో పని చేయడానికి తనకి వండి పెట్టడానికే మా అమ్మ కావాలి, కానీ మిగిలిన వాటికి మా అమ్మ అవసరం లేదు. వాళ్ళమ్మ ఎలా చెబితే ఇక్కడ అలా నడుచుకుంటుంది. అలా అయితే నాకు కుదరదు. భారీగా తనని బాధ్యతగా ఇంటిని చూసుకునే ఉద్దేశం ఉంటేనే మీ ఇంట్లోకి అడుగు పెట్టమని చెప్పండి, లేదంటే మాత్రం తను వచ్చిన దారిని వెనక్కిపోవచ్చని ఉన్నమాట ముఖం మీదే చెప్పాడు రవి. ఏమమ్మా, నీకు అసలు బుద్ధుందా? కూతురు జీవితాన్ని చేతులారా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావా? వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు కాబట్టి నువ్వు నీ కూతురు ఏం చేసినా మాట్లాడడం లేదు. ఎదుటి వాళ్ళ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటే మనకే ప్రమాదం. అయినా మీ అమ్మకంటే బుద్ధి లేదు. మరీ నీ బుద్ధి ఏమైంది సునీత? రవికి ఇల్లు లేదనా, లేదంటే ఆస్తిపాస్తులు లేవనా, వేరే కాపురం అంటున్నావు? చెప్పు, నీకు మీ ఆయన కావాలా లేదంటే మీ అమ్మ కావాలా అని పెద్దలు అడిగారు. సునీత తన తండ్రి వైపు చూసింది. నరేష్ గారు కూతురు వైపు ఆశగా చూశారు. నాకు మా ఆయనే కావాలి అంది. తీరా కాపురానికి వచ్చాక వేరే కాపురం, మా అమ్మ అలా చేయమంది అంటే అప్పుడు రవి నీకు విడాకులు ఇస్తాడు, అర్థమైందా? అర్థమైందండి అని తలదించుకుని ఎందుకో సునీతకి సిగ్గుగా అనిపించింది. సుమిత్ర మాత్రం మంగాదేవి గారి మీద చూపులతోనే కారాలు మిరియాలు నూరుతుంది. క్షమించు రవి, ఇకపై తను ఇలాంటి గొడవలు పెడితే నువ్వు చేయాలి అనుకున్నదే చెయ్యి, వస్తాను అని నరేష్ గారు సుమిత్ర చేతిని పట్టుకుని కోపంగా ఇంటికెళ్లారు. ఎందుకో భయం వేసింది సుమిత్రకి. నరేష్ గారు ఎందుకో అంత కోపంలో ఉన్నారో తెలియక భయంగానే లోపలికి అడుగుపెట్టింది. సైలెంట్గా తన రూమ్కి వెళ్లారు నరేష్ గారు. ఈయనకేమైంది, సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోయారు అనుకుని తన గదికొచ్చింది. సుమిత్ర బెడ్ మీద కూర్చుని సైలెంట్గా ఉన్నారు నరేష్ గారు. ఏంటండి అక్కడ మీరు ఒక్క మాట అయినా మాట్లాడలేదు, వైపున్న కూతుర్ని మనం వెనకేసుకుని రావాలి కదా అంది. నరేష్ గారు పక్కన కూర్చొని మౌనంగా ఉన్నాడు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు? ఏం లేదు సుమిత్ర అని సుమిత్ర బట్టలన్నీ బ్యాగ్లో సర్ది ఆమె చేతికిచ్చి, నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, వెళ్ళిపో మీ అమ్మగారింటికి అన్నాడు. ఆ మాటకి కరెంట్ షాక్ కొట్టినట్టయింది సుమిత్రకి. ఏంటండి అంటూ భయంగా బెడ్ దిగింది. లాగిపెట్టి రెండు చెంపలు వాయించి, ఛీ, ఈ రోజున నువ్వు నీ కూతురు అల్లుడి ముందు నన్ను తలదించుకునే పని చేశారు. ఇన్ని రోజులు నువ్వేం చేసినా మాట్లాడలేదు, కానీ ఇంకా నా వల్ల కాదు సుమిత్ర, ప్లీజ్ వెళ్ళు అంటూ గట్టిగా అరిచారు. సుమిత్ర భయంతో బిగుసుకుపోయింది. నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. కొడుకుని చూసుకో, కూతుర్ని ముద్దు చేస్తావు, ఇదేనా నీ తల్లి మనసు? ఓర్చుకునే ఓపిక నాకు అస్సలు లేదు. దయచేసి నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు అని ముఖం మీదే చెప్పారు నరేష్. రోషం పడుకో పొడుచుకొని వచ్చింది సుమిత్రకి. నిజంగానే నన్ను వదిలేద్దాం అనుకుంటున్నారా అంది. అవును, మీ అమ్మతో చెప్పుకుంటావో లేదంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుంటావో నీ ఇష్టం, కానీ నువ్వు మాత్రం నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. సుమిత్ర చేతిని పట్టుకుని బయటికి నెట్టి తలుపు వేశారు. ఏడ్చింది సుమిత్ర. చూస్తాను ఎన్ని రోజులు పంతంగా ఉంటారు, నాకు ఎవరు లేరనుకుంటున్నారా అనుకుని పుట్టింటికి బయలుదేరింది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చున్నాడు కార్తీక్. కాఫీ కప్ పట్టుకుని వచ్చింది సమీరా. గుడ్ మార్నింగ్ కార్తీక్ అంది. గుడ్ మార్నింగ్ సమీరా అని కాఫీ కప్ తీసుకున్నాడు. ఏంటి పొద్దున్నే ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదు, నిన్న పెద్దల వద్ద వరకు గొడవ వెళ్ళింది, నాన్న ఫోన్ చేసి విషయమంతా చెప్పారు అని నిన్న జరిగిన గొడవంతా సమీరాకు చెప్పాడు. ఏంటండి అక్కడ మామయ్య గారు పరువు ఏమైనట్టు? వదిన ఎందుకు అంత మొండిగా ఉండడం?
ఏం చేస్తాం, ఏదోలా సర్దుమణిగింది. అమ్మ ఇంట్లో లేదని నరేష్ చేసిన పని చెప్పగానే సమీరాకి నోట మాట రాలేదు. ఏంటండి ఈ వయసులో వాళ్ళిద్దరూ గొడవ పడ్డం ఎందుకు? అమ్మకి బుద్ధి రావాలంటే నాన్న చేసిన పనే కరెక్ట్. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఉంటుంది కదా, నాకు తెలుసు బాగా గడ్డి పెడుతుంది మా అమ్మమ్మ. ఏంటో అత్తమ్మ. కాఫీ తాగండి మీరు, ముందు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను. వాతావరణం కూల్గా ఉంది కదా, కాస్త బిర్యానీ చేయవే, నీ చేత్తో బిర్యానీ తినాలనుంది అన్నాడు. నవ్వింది సమీరా. సరే అండి చేస్తాను అని కిచెన్ రూమ్కి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకుని మసాలా అవన్నీ సిద్ధం చేసే పనిలో పడింది. కార్తీక్ కాఫీ తాగి కప్పు పక్కన పెట్టేసి ఆఫీస్కి కాల్ చేసి పది నిమిషాలు మాట్లాడి ఫోన్ కట్ చేసి కిచెన్ రూమ్కి వచ్చాడు. కర్రీ వండుతూ ఉంది సమీరా. కర్రీ ఎందుకు, దమ్ బిర్యానీ వండేస్తే సరిపోయేది కదా. పర్వాలేదు, బిర్యానీ ఒక్కటే ఏం తింటారు, అందుకే కర్రీ వండుతున్నాను. మీ బాస్తో మాట్లాడాను, రేపు నీ సర్టిఫికేట్ అవన్నీ తెచ్చుకో. ఏంటి నమ్మలేనట్టు ఆశ్చర్యంగా చూస్తుంది. అవును, రేపు నీతో పాటు నేను వస్తాను, ఈ టైంలో నిన్ను ఒంటరిగా ఎక్కడికి పంపించలేను అన్నాడు ముందుకు వస్తూ. అంటే ఇకపై నేను మీతో పాటు ఆఫీస్కి వస్తానా? అవును అంటూ వెనక నుంచి సమీరాని టైట్ టైట్గా హత్తుకొని మెడ దగ్గర తలా నుంచి ఆమె చేతిని పట్టుకుని కర్రీ కలుపుతూ, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉన్నా ఏం ఆలోచిస్తావో నాకు తెలుసు. నాతో పాటు ఆఫీస్కి రావాలి, నాతో కలిసి భోజనం చేయాలి, నేను చెప్పిన వర్క్ పర్ఫెక్ట్గా చేయాలి, ఇంకా నాతో పాటు కలిసి ఇంటికి రావాలి, ఏమంటావు అన్నాడు. ఏదో తెలియని ఆనందం సమీరాకి కార్తిక్ వైపుకు తిరిగి అతని పెదవుల్ని అందుకుంది. తనలోని తాను నవ్వుకొని ఆమెని ముద్దాడి చిన్నగా ఆమె పెదవుల్ని వదులుతూ, ఎక్కువ ఎమోషన్ అవ్వకే, అసలే దూరంగా ఉన్నాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నువ్వు ఇలా ముద్దు పెడితే మైండ్ డిస్టర్బ్ అవుతుంది అన్నాడు. సిగ్గుపడింది సమీరా. ముద్దు పెట్టావెందుకు? పెట్టాలి అనిపించింది పెట్టాను అంది అతని మెడ చుట్టూ చేతులు వేసి. దీన్ని అంటారు ప్రేమ అని. సరే ఆఫీస్కి టైం అవుతుంది, రెడీ అవుతాను. సరే అండి, ఎందుకైనా మంచిది, ఒకసారి మామయ్య దగ్గరికి వెళ్ళండి, ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు కదా అంది. వెళ్తాను సమీరా, టైం ఏడే కదా అయింది, నాన్న దగ్గరికి వెళ్ళి అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్తాను. సరే అని కార్తీక్కి లంచ్ బాక్స్ సిద్ధం చేసి నరేష్ గారికి కూడా బాక్స్ పెట్టి మజ్జిగ చేసి రెండు బాటిల్స్ వేసి బ్యాగ్లో పెట్టింది. కార్తీక్ రావడంతోనే లంచ్ బ్యాగ్ చేతికిచ్చి మామయ్య గారికి కూడా భోజనం పెట్టాను. ఆయనకి అక్కడ వండి పెట్టేవాళ్ళు ఎవరూ లేరు కదా, సాయంత్రం వచ్చేటప్పుడు మామయ్యని ఇంటికి తీసుకుని వచ్చేయండి, ఒంటరిగా ఆయన ఎలా ఉంటారు, మనమే కదా చూసుకోవాల్సింది. సమీరా మాటలకి మనసులోనే మెచ్చుకున్నాడు కార్తీక్. ఏంటండి మాట్లాడరు? ఎలా వదిలేస్తాను నాన్నని, అక్క ఎలానో చూడదు, బావ దగ్గర విలువ గౌరవం పోగొట్టుకుంటుంది. నాకు తెలిసి తనని డెలివరీ అయ్యే వరకు అక్క బావ దగ్గరే ఉంటుంది, అందుకే నాన్నని తీసుకుని వచ్చేస్తాను. అమ్మ నాన్న మధ్యన గొడవలు సర్దుమణిగాక అప్పుడు వెళ్తారు. నువ్వొక్కదానివే ఉన్నావు కదా, నాన్న నీకు తోడుగా ఉంటారు. సరే జాగ్రత్త. సరే అండి అని కార్తీక్ని హత్తుకొని నుదుటిన ముద్దు పెట్టింది. వదలలేక వదలేక ఆమెను వదిలి వెళ్ళాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళగానే సమీర రూమ్కొచ్చి కూర్చుంది. ఏదో తెలియని బాధ తనని చుట్టేసింది. కడుపు మీద చెయ్యి వేసుకుని కంట్లో నుంచి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని తనలోనే తానే బాధపడింది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.